శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, అమ్మ అమ్మాయిలకి వివాహం ఆలస్యం అవుతుంది, కొంతమంది అబ్బాయిలకి వివాహం ఆలస్యం అవుతుంది, ఏం చేయాలి, ఏం చేస్తే మాకు మా పిల్లలకి త్వరగా వివాహం అవుతుంది అని. అంటే అనేక రకాలుగా చెప్పాను నేను. కానీ మనము ఒక్కొక్క పరిహారానికి మన పాపం భారం అనేది తగ్గి మనం అనుకున్న పనులు జరుగుతాయి కదా. అప్పుడు ఎన్ని రకాల పరిహారాలు చెప్పినా కూడా ఏదో ఒకటి మనకి పనిచేస్తుంది. అంటే మన మన అక్కడ మనం చేసే ఆ శక్తి ఎంత ఎక్కువగా మనకి పెరుగుతూ ఉంటుందో అంత తొందరగా మన పాప భారము తగ్గి మనం ఏ కర్మను అనుభవిస్తున్నది పాపం యొక్క తాలూకు శక్తి మన మీద ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఏదైనా అవ్వచ్చు, మనం పెళ్ళిళ్ళు చెడగొట్టచ్చు, లేకపోతే భార్యాభర్తల్ని విడదీయొచ్చు, ఇంకా అనేక రకాలుగా ఆ విధంగా చేయటం వల్ల ఇటువంటివి మనకి అంటే ఈ జన్మలోనే కాదు పూర్వజన్మలో కూడా ఇలాంటివి జరిగినా కూడా మనం అనుభవించవలసింది. ఆ పాపాన్ని తగ్గించుకోవడం కోసం మనం చేసే ప్రతి పరిహారం కూడా ఏదో ఒకటి మనకి ఎంతో అద్భుతంగా శక్తివంతంగా మనకి పనిచేస్తుంది. మరి ఏం చేయాలి అంటే, రావి చెట్టు ప్రతి ఆలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. మీరు పెద్ద పనులు ఏమీ చేయక్కర్లేదు, కష్టపడిపోవాల్సిన అవసరం లేదు, అంతకంటే ఎక్కువ టైం తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఉదయం లేస్తూనే స్నానం చేసి ఆలయానికి వెళ్ళిపోయి రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టుకి నీరు పోయాలి. ఎన్ ఏ ఏ పాత్రతో నీరు పోయాలి, ఎన్ని రోజులు పోయాలి? ఇనుప పాత్ర ఉంటే ఇనుప పాత్రతో పోయండి, లేకపోతే ఏ లోహపు పాత్ర ఉన్నా, అంటే రాగి అవ్వచ్చు, ఇత్తడి అవ్వచ్చు, ఏది ఉన్నా అట్లాంటి లోహపు పాత్రతోనే నీళ్ళని పోయాలి. ఎన్ని పోయాలి అంటే అంతపాటి బి ఏదైనా గిన్నె కానీ బిందె కానీ ఏదున్నా కూడా ఖాళీ తీసుకెళ్ళండి. ప్రతి ఆలయంలో నీళ్లు మనకి ఇప్పుడు ట్యాపులు ఉన్నాయి కాబట్టి అక్కడ పట్టుకొని నీళ్లు పోసేయండి. ప్లాస్టిక్ది మాత్రం వాడకూడదు. మగ్గులు, బకెట్లు ఏవైనా కూడా ప్లాస్టిక్ ఉపయోగించకూడదు. ఇలా నలభై మూడు రోజులు చేయాలి. అమ్మాయిలైతే మధ్యలో నెలసరి వస్తుంది, అక్కడ ఆపేసి మళ్ళీ తిరిగి ప్రారంభించవచ్చు. అంటే మీరు అప్పటికి ఒక ఇరవై రోజులు చేశారు, నెలసరి వచ్చింది, ఆపేయండి. మళ్ళీ ఆరో రోజు ఏడో రోజు మీకు ఎప్పుడైతే ఆ నెలసరి ప్రభావం తగ్గిపోతుందో ఆ మరుసటి రోజు నుంచి మళ్ళీ ఇరవై ఒకటి లెక్క పెట్టుకొని నలభై మూడు రోజులు రావి చెట్టుకి నీరు పోయండి. రావి చెట్టుకి నమస్కరించండి, మీ బాధని చెప్పుకోండి. నాకు వివాహం అవ్వాలి, తగిన అబ్బాయి రావాలి, అమ్మాయి అయితే అబ్బాయి అయితే తగిన అమ్మాయి రావాలి అని అలా అనుకొని ఒక మంత్రాన్ని జపం, అది ఒక్క సెకండ్ కూడా పట్టదండి. ఒక టూ మనం ఒక రోజు రెండు రోజులు మనకి అది ఫ్లో అనేది రాదు, తర్వాత అది ఒక సెకండ్ కంటే ఎక్కువ టైం తీసుకోదు. అలా ఈ మంత్రాన్ని ఒక్కసారే జపించండి, ఎన్నిసార్లు అవసరం లేదు. ఈ విధంగా చేస్తే శీఘ్రంగా వివాహం అనేది అవుతుంది. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను.
మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజయతే నమః. ఈ మంత్రాన్ని నేను ఇంకోసారి చెప్తున్నాను. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజ రాజయతే నమః. ఈ మంత్రాన్ని మీరు ప్లే చేసుకుంటూ ఉండండి. రోజు మీరు ఫోన్ తీసుకొని వెళ్ళండి, ఈ ఒక్క బిట్ని మాత్రమే మీరు ప్లే చేసుకొని వినండి. ఒక రెండు మూడు రోజులు మీరు దీన్ని రీప్లే చేసుకుంటూ పిక్ చేస్తూ ఉంటే నాలుగో రోజు మీకు ఈ మంత్రం వచ్చేస్తుంది. పెద్ద మంత్రం ఏం కాదు. అలా రావి చెట్టుకు నీళ్లు పోయండి. మీ మీ పిల్లలకి తగిన వధువులు, వధువు కానీ వరుడు కానీ వస్తారు. మంచి జీవితాన్ని వాళ్ళు ప్రారంభిస్తారు. స్వస్తి.